హలో అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి vantagadicleaning, అలాగనే పిల్లల కోసం sunnundalu అవి అయితే చేస్తున్నానండి. చివరి వరకు అయితే చూడండి ఈ వ్లాగ్, మీకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఉదయాన్నే టిఫిన్ అయితే చేయాలి కదా. ఈ టిఫిన్లోకి నేను పూరి పూరీలోకి కావాల్సిన కర్రీ అయితే చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసాను. అవి చిటపట్లాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు అయితే కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చి కూడా అయితే కట్ చేసుకొని అయితే వేసాను. ఇవి వేసిన తర్వాత ఒక ఉల్ ఒకటి బంగాళదుంప, ఒకటి క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ బంగాళదుంప కూడా వేసుకుంటే కర్రీ బాగుంటుంది. అలాగనే దీంట్లో నేను దంచి వేసుకున్న కచ్చాపిచ్చిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ అయితే వేసుకోకూడదు, పావు స్పూన్ వేసుకోనండి. పూరి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ అవన్నీ కూడా వేసేసి కలిపేసానండి. ఇక్కడ శనగపిండి అయితే లేదు, అయిపోయింది ఇంట్లో అయితే. నేనేం చేశానంటే శనగపప్పు తీసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపు అయితే కొంచెం సాల్టు, పావు స్పూను పసుపు అయితే వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. అవి వాటర్ అవన్నీ కూడా అయితే బాగా మరగాల. ఈ మరిగేటప్పుడు బంగాళదుంప క్యారెట్ కూడా అయితే బాగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత రెండు స్పూన్లు నేను శనగపిండి తీసుకొని నీళ్ళలో అయితే వేసి కలిపేసుకొని ఇప్పుడు ఉల్లిపాయల దాంట్లో అయితే ఆ వాటర్ అన్నీ కూడా అయితే వేసాను. వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే పూరి కూడా అయితే రెడీ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ అండి వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ అయితే వేసుకోకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది పూరి కర్రీ అనేది. పిండి అయితే కలిపేసుకొని నేను పూరీలన్నీ కూడా అయితే రుద్దేసుకున్నానండి. ఒకేసారి ఒకేసారి రుద్దేసుకుంటే మనకి పని కూడా అయితే త్వర త్వరగా అయితే అయిపోతుంది కదా. అట్లా రుద్దుకొని అట్లా ఆయిల్లో వేసుకోవటం అలా అయితే టైం ఎక్కువగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను పూరీలన్నీ కూడా ఒకేసారి అయితే రుద్దుకున్నాను. పూరీలు మరీ పల్చగా అయితే రుద్దేసుకోకూడదు, మరీ మందంగా రుద్దుకోకూడదండి. మీడియంగా రుద్దేసుకుంటే పూరీలు అనేది బాగా పొంగుతాయి. ఈ పూరీ పిండిలో నేను రవ్వ కానీ పంచదార కానీ మైదా కానీ అయితే ఏమీ వాడలేదు. ఓన్లీ గోధుమ పిండిలో కొంచెం ఆయిల్ సాల్ట్ వేసేసి ఒకసారి పిండి అయితే కలిపేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటే పూరి కానీ చపాతీ కానీ అయితే చాలా బాగుంటాయి. పూరీలు అయితేనేమో బాగా పొంగుతాయి, చపాతీలు అయితేనేమో చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇక్కడ పూరీలు చేయటం కూడా అయితే అన్నీ కూడా అయితే అయిపోయాయి. చూడండి పూరీలు ఏ విధంగా అయితే పొంగాయో, చాలా బాగా అయితే పొంగాయి కదా. ఇంకా మేమైతే అందరం అయితే కూర్చే కూర్చొని తినేసాము. తినిన తర్వాత ఇంకా ఇంట్లో సరుకులన్నీ అయితే అయిపోయాయి. ఒక ఐదు వందల రూపాయలకైతే నేను పిల్లల చేత అయితే తెప్పించాను. ఇంట్లో మెయిన్ మెయిన్ కావాల్సినవి అయితే.
ఇవి ఒక పది రోజులైతే వస్తాయి కదండి. మెయిన్ మెయిన్ తెప్పించుకుంటే మనకి మాటికి మాటికి ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళే పని ఉండదులే అని చెప్పేసి పిల్లల చేత అయితే తెప్పించేశాను. మా బాబాయ్ అయితే రాసిస్తే తీసుకొస్తాడండి. తనకి రాసిస్తే చాలు, వెళ్ళి తీసుకొచ్చి ఇవన్నీ అయితే నాకు ఇచ్చేశారు. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అలా షాపుకు పంపించి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ తీసుకొచ్చుకొని ఇంకెక్కడ ఎక్కడైతే పెట్టేసుకోవాలి. పిల్లలకు కూడా అయితే మధ్యాహ్నం నుంచి అండి స్కూలు, అందుకే పని పని అయితే ఈరోజు అయితే కొంచెం ఎక్కువగానే పని ఉంది. ఈ పని ఏంటంటే చిన్న చిన్న దుప్పట్లు మూడైతే ఉన్నాయి. అలాగనే కాళ్ళ కింద మ్యాట్లు అవి ఉంటాయి కదా, ఆ మ్యాట్లు, డోర్ కర్టన్స్ అవన్నీ కూడా అయితే నానపెట్టేసుకొని ఇక్కడైతే టిఫిన్ తినేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేస్తూ ఉన్నానండి. టైం వచ్చేసి పది అయింది. అది ఉదయాన్నే ఉతుక్కోవాల్సింది, ఎందుకు టిఫిన్ చేయకముందు బట్టలు ఉతకాల్సింది. టిఫిన్ చేసి షాపుగా పంపించి అవన్నీ సర్దుకున్న తర్వాత బట్టలు ఉతికేస్తున్నాను. ఎండ అందుకనండి చాలా ఎక్కువగా అవుతుంది. మార్చి నెల వచ్చింది. మార్చి నెలలోనే ఈ విధంగా ఎండలు బాగా మండిపోతుంది. ఇంకా ఏప్రిల్ మే నెలలో ఇంకెట్లా ఉంటాయో ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇప్పుడే అయితే. ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసి మేడ పైన ఆరపెట్టేసానండి. ఆ బట్టలన్నీ కూడా ఇంకా కిందకైతే తీసుకురాకుండా ఎప్పుడు కిందకి తీసుకొచ్చి ఇంటి ఎదురు వంతెన అవన్నీ ఉంటాయి, వాటి మీద అయితే ఆరపెడతాను. ఇంకా బెల్లం అవి అయితే తీసుకొచ్చారు కదా, sunnundalu అవి చేస్తున్నానని చెప్పాను కదండి. ఆ బెల్లం కూడా అయితే చాకుతో తరిగేసుకున్నాను. పిల్లలకేమో ఇవి సబ్జాలు ఉంటాయి కదండి, అని వాటర్లో అయితే నానపెట్టేసుకున్నాను. కొంచెం నిమ్మరసం, ఈ సబ్జాలు, కొంచెం వాటర్ అయితే వేసి బెల్లం వేసి వాళ్ళకి ఇస్తేస్తే నీళ్ళల్లో తాగేస్తారండి. సబ్జాలు కూడా పిల్లలకి పెద్దోళ్ళు తాగినా కానీ కొంచెం దాహం అనేది తగ్గుతుంది. ఎండాకాలంలో నిమ్మరసం అనేది కొంచెం లిక్విడ్ లాంటి మజ్జిగ అలాంటివి పిల్లలకి ఇస్తూ ఉండాలి. పెద్దవాళ్ళు కూడా అయితే తాగుతూ ఉండాలండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎండాకాలంలో కూడా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడైతే టైం అయిపోయింది. పిల్లలకైతే మా పాపకేమో జడలు వేస్తున్నాను. మా పాపకి జడలు వేయాలంటే ఒక టాస్క్ అండి. తల స్నానం చేయించి కొబ్బరి నూనె పెట్టేశాను కదా, ఒక టాస్క్ ఇలాగ అయిపోద్ది. ఒక అరగంట తన దగ్గరే పడుతుంది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పెరుగన్నం అయితే పెట్టేశానండి వాళ్ళకైతే. మధ్యాహ్నం పూట కర్రీ అయితే వేసి పిల్లలకి అన్నం అయితే పెట్టట్లేదు. ఎందుకంటే కొంచెం ఎండలకి కర్రీ కన్నా పెరుగన్నమే కొంచెం పొట్టలో చల్లగా ఉంటుంది. వాళ్ళు కూడా అయితే నీరసంగా ఉండకుండా అయితే ఉంటారు పిల్లలు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కోసం sunnundalu అయితే చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం కాళ్ళు నొప్పులు అలాగైతే అంటున్నారండి పిల్లలు. కొంచెం బలం తగ్గినట్టు ఉందని అనిపించి నేనైతే పిల్లల కోసం ఇంట్లో ఉన్న వాటితోనే మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. మినపగుళ్ళు అయితే దోరగా వేయించుకోవాలి. అవి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి వాసన అయితే వస్తాయి. లోపల వరకు అయితే పప్పు వేగుతుంది. ఇక్కడేమో పల్లీలు వేయించుతున్నానండి. మినపగుళ్ళు అయితే వేయించేసి పక్కన పెట్టేశాను, ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను. ఇక్కడ పల్లీలు వేయించుతున్నానండి. పల్లీలు కూడా అయితే సిమ్లో పెట్టే వేయించుతున్నాను. ఆ పల్లీలు వేసేసి సిమ్లో పెట్టేశాను. ఇక్కడ వంటగది క్లీన్ చేసుకుంటున్నా అని చెప్పేశాను కదండి. ఇక్కడ పోపు డబ్బాలు అలాగనే కావాల్సినవి వేసుకుంటాం కదా డబ్బాల్లో, అవన్నీ కూడా అయితే ఇక్కడ ట్రబ్బులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ట్రబ్బులో పెట్టేసుకొని దగ్గర పెట్టేసుకుంటే ఇక్కడ ఇక్కడ ఇవన్నీ తీసినప్పుడు క్లీన్ చేసుకొని మరలా పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఆ ట్రబ్బులు అయితే పెట్టేసుకుంటున్నాను అండి. మాటికి మాటికి వంగి లేచి మరలా అక్కడ పెట్టేసుకోవటం అంతకంటే ఈ ట్రబ్బులో పెట్టేసుకొని అలాగనే మరలా మనం పెట్టుకునేటప్పుడు ట్రబ్బు దగ్గర పెట్టేసుకుంటే వెంట వెంటనే పెట్టేసుకోవచ్చు అని నేను ఆ విధంగా అయితే చేసేసుకున్నాను. అక్కడ ఉన్న డబ్బాలన్నీ కూడా అయితే తీసేసి ఇక్కడ ఉన్న ఈ మ్యాట్ అయితే దాని మీద చీమలు చూడండి ఎలా ఉన్నాయో. ఎండాకాలం వస్తే చాలు చీమలు వేటికి పట్టుకుందాం అన్నట్టయితే ఉంటాయి. విపరీతంగా చీమలు ఉంటాయండి. ఎక్కడి నుంచి వస్తాయో కానీ తెలియదు కానీ చీమల రాజ్యం అయితే అయిపోతుంది. అవన్నీ కూడా మ్యాట్ అది తీసేసి ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నానండి. తడి క్లాత్ అయితే తడి క్లాత్ క్లీన్ చేసేసి మళ్ళా మ్యాట్ కూడా అయితే ఒకసారి తుడిచేసాను. తడి క్లాత్తోనే తుడిచి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను. అదేమో ఆరిపోయింది. ఇవన్నీ తీసుకొని అవంతా తుడిచి పెట్టేసుకునే వాళ్ళకి ఇప్పుడు త్వరగానే ఆరిపోతాయిలేండి. ఎండలు బాగా వచ్చినాయి కదా, త్వరగానే ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ అదంతా తుడిచేసి ఆ మ్యాట్ అయితే ఒకసారి వేసాను. వేసేసిన తర్వాత ఈ డబ్బాలన్నీ కూడా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. పోపు డబ్బాలు అవన్నీ కూడా ప్రతిదీ కూడా అక్కడ పెట్టిన ప్రతి వస్తువు కూడా నేను శుభ్రంగా తోమేసుకొని ఆడ పెట్టుకున్నాను. ఈ వంటగది క్లీన్ చేసేసుకొని ఈ ఈ డబ్బాలన్నీ క్లీన్ చేసుకోవాలంటే చాలా పని ఉంటుందని చెప్పేసి ముందు డబ్బాలన్నీ కూడా అయితే క్లీన్ చేసుకున్నాను. ముందు రోజే క్లీన్ చేసేసుకొని ఆడ పెట్టేసుకొని ఈ రోజు అయితే ఈ వంటగది అంతా కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పైన సామాన్ అన్నీ ఏం తీయలేదులేండి. అవి సమ్మర్ సెలవులు వచ్చినప్పుడు పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే కొంచెం సహాయం చేస్తారు. మనం కూడా పిల్లలకి పనులు చెప్తూ ఉండాలి, వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. ఆ డబ్బాలు తడి క్లాత్తో తుడిచి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి పెడుతూ ఉన్నానండి. ఒక పక్కేమో వేరుశెనగ గుళ్ళు అయితే పెట్టేశాను కదా, సిమ్లో పెట్టేశాను. అవి చూసుకుంటూనే ఈ డబ్బాలు కూడా అయితే తుడుచుకుంటున్నాను. ఇవన్నీ తుడిచినవి కూడా అయితే పెట్టేసుకుంటున్నాను. ఎక్కడొక్కడ అన్నీ అక్కడ పెట్టిన డబ్బాలన్నీ కూడా మరలా తుడిచేసి పెట్టేశానండి. ఏ డబ్బా పో పోపు డబ్బాలు ఏవి అయిపోయినా కానీ వెంటనే క్లీన్ చేసేసుకుంటాను ఆ డబ్బాలు అయితే. అలాగనైతే ఉంచేసుకున్నాను నేనైతే. మొత్తం నీట్గా తోమేసుకొని అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పిల్లలు వెళ్ళకముందే వాళ్ళకి వాళ్ళ కోసం టిఫిన్ చేశాను, బట్టలు ఉతికేసాను, అలాగనే గిన్నెలు కూడా అయితే తోమేశానండి. అవి కూడా అయితే ఫ్యాన్ కింద పెట్టేసాను. అవి చక్కగా ఆరిపోయాయి. ఆరిన తర్వాత ఈ సామాన్ పెట్టుకునే స్టాండ్ కూడా అది కూడా ఒకసారి అయితే తుడిచేసాను. వాళ్ళు పిల్లలు వెళ్ళకముందే. అవన్నీ కూడా అయితే ఏం వీడియో ఏం తీయలేకపోయానండి. చాలా పని ఉంది ఈరోజు అయితే, త్వర త్వరగా చేసుకోవాలని చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ తోమేసిన గిన్నెలు కూడా అయితే ఆ స్టాండ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఏదైనా మన వస్తువులు నీట్గా తోమేసుకొని ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నేనైతే అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూసుకుంటుంటే చాలా ఆనందంగా అయితే ఉంటుందండి. ఇక్కడ అవన్నీ కూడా అయితే ఎక్కడొక్కడ సర్దేసిన తర్వాత గ్యాస్ అదంతా కూడా అయితే క్లీన్ చేసేసాను. ఒకసారి అయితే గ్యాస్ కూడా శుభ్రం చేసేసాను. ఇక్కడ షింక్ కూడా అయితే క్లీన్ చేసేస్తున్నాను. మినపగుళ్ళు పల్లీలు వేయించక ముందు నెయ్యి కూడా అయితే కాచేసాను. మినపగుళ్ళు పల్లీలు నెయ్యి అవన్నీ కూడా కొంచెం చల్లగా అవ్వటానికి ఫ్యాన్ కింద అవి కూడా అయితే పెట్టేశానండి. నెయ్యి ఎప్పుడైనా ఉదయం కానీ సాయంత్రం కానీ అయితే చేసుకోండి, ఎండాకాలం అయితే. ఇక్కడ నెయ్యి కూడా అయితే చల్లారిపోయింది. ఇంకా ఒక దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. మినపగుళ్ళు ఇప్పుడైతే sunnundalu అయితే చేస్తున్నానండి. మినపగుళ్ళు అయితే మిక్సీకి అయితే పట్టేశాను. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇవి వేయించుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా అయితే పొట్టు అయితే తీసేసుకున్నాను. మినపగుళ్ళు ఇక్కడ పల్లీలు కొంచెం బరక్క అయితే పట్టేసుకున్నాను. మీరు బరక్క పట్టేసుకుంటారా మెత్తగా పట్టేసుకుంటారా అది మీ ఇష్టము. నేనైతే కొంచెం బరక్కానే పట్టేసుకున్నాను. పల్లీలు వేసిన తర్వాత మూడు యాలుక్కలు అయితే వేసేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు నువ్వులు కూడా అయితే వేస్తున్నాను. ఈ నువ్వులు ఒక ఇరవై రూపాయల ప్యాకెట్ అండి. ఆ ప్యాకెట్ మొత్తం అయితే వేసాను. పల్లీలు కూడా వే వేసాం కదా, అలాగనే నువ్వులు మినపగుళ్ళు బెల్లం అది వేస్తున్నాం కదండి. sunnundalu కూడా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బెల్లం వచ్చేసి స్వీట్కి సరిపడా అయితే వేసుకోనండి. నేనైతే sunnundalu ఈ పిండి ఈ పిండి మొత్తం అయితే చేయట్లేదు, సగం తీసేసుకొని డబ్బాలకి పెట్టేసుకుంటున్నాను. మరలా ఇంక ఎప్పుడైనా కొంచెం నెయ్యి తీసేసుకున్న తర్వాత ఇవి చేసేసుకోవచ్చు అని చెప్పి అవి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. ఈ పిండి నిలవ ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుందండి ఆ పిండి అయితే, సున్నుండల పిండి అయితే. అవి చేయటానికి కూడా, ఆ పిండి చేయటానికి కూడా నెయ్యి సరిపోతుంది. ఎందుకంటే చేయట్లేదు మొత్తము ఈ నెయ్యి మొత్తం చేసేస్తే పప్పు చేసినప్పుడు ఏదన్నా పచ్చళ్ళు అలా ఉంటాయి కదా, అవి చేసినప్పుడు ఈ నెయ్యి వేసి పిల్లలకు పెడుతుంటే చాలా మంచిదని చెప్పేసి అందుకనే కొంచెం నెయ్యి ఉంచేసాను పిల్లల కోసము. మా వారు కూడా అయితే కొంచెం కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని అయితే తింటారు ఎప్పుడన్నా కర్రీస్ చేయనప్పుడు, అందుకేనండి నెయ్యి కొంచెం అయితే ఉంచేసాను. ఇక్కడ మిక్సీ పట్టుకున్న అదంతా కూడా అయితే వేసేసుకుని సగం తీసి డబ్బాలు పెట్టుకున్నాను కదా, నెయ్యి అయితే వేసేసుకొని ఉండల్లాగైతే చేసేస్తున్నానండి. మీకు నచ్చిన సైజులో అయితే చేసేసుకోండి. నేను మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజు అయితే సైజు చేసేసాను మొత్తం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెయ్యి నేను కొంచెం ఎక్కువగానే వేసానండి. సున్నుండ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది. నేను ఇంకా హాఫే తిన్నానండి, ఎందుకంటే ముందు నేను వాటర్ తాగాను. ఎక్కువగా వాటర్ తాగటం వల్ల పూర్తి లడ్డుగా అయితే తినలేకపోయాను. ఈ లడ్డులు అయితే ఇంట్లో ఉన్న వాటితోనే కదండి మనం చేసుకుంటాము, చాలా మంచిది. పల్లీలు, నువ్వులు, బెల్లము, నెయ్యి, మినపగుళ్ళు అవి వేసాం కదా, చాలా బాగున్నాయి. మినప పొట్టు మినపప్పు ఉంటాయి కదండి, వాటి వాటితో కూడా అయితే sunnundalu చాలా బాగుంటాయి. ఇంకా పల్లీలు అయితే బాక్సులకి అయితే పెట్టేశాను. ఇదిగోండి వంటగది అయితే ఈ విధంగా తుడుచుకొని ఎక్కడొక్కడ నీట్గా అయితే పెట్టేశాను. ఆ పోపు డబ్బాలన్నీ కూడా అయితే ముందే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఈ విధంగా వంటగది అయితే ఎక్కడొక్కడ అయితే సర్దుకున్నాను. చాలా బాగుంది కదా చూడటానికి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా అనిపించింది వంటగది సర్దుకున్న తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏ విధంగా సర్దుకోవాలో, ఎటువంటిగా ఎలా పెట్టుకోవాలో కూడా అయితే చెప్పండి, నేనైతే మార్చుకుంటాను. ఇక్కడేమో నూనె, కారము, పసుపు డబ్బాలు అవేమో దగ్గరగా పెట్టేసుకుంటానండి చాకు అవి. ఈ విధంగా అన్నీ సర్దేసుకొని ఇల్లంతా కూడా అయితే ఒకసారి అయితే ఊడ్చేసాను. ఉదయం ఉతికిన కర్టన్స్ కూడా అయితే ఎక్కడెక్కడైతే పెట్టేశాను, బట్టలు మడత పెట్టేశాను. నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల అనేకులకి పోతుంది. నచ్చితే.